ప్యూర్ పంచలోహంలో మళ్ళీ స్టాక్ వచ్చిందండి. నేను క్లియర్గా 24 ఇంచెస్, 30 ఇంచెస్ చూపిస్తాను మీకు. మళ్ళీ వాట్సాప్కి రండి. కొనాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేస్తే పిక్స్ అనేవి షేర్ చేస్తాము, దాన్ని చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కాస్ట్ 2400 నుంచి 2800 వరకు అయితే ఉంటాయి. భారతి మోడల్ ఉంది. అలానే మనకి ఈ ప్యాటర్న్ కూడా బ్రాడ్గా వస్తుంది. ఇందులో 30 ఇంచెస్ ఉంది, 24 ఇంచెస్, టూ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Only online payments, no cash on delivery. Cash on delivery option అయితే లేదు మన దగ్గర. ఇది రోప్ మోడల్లో కొంచెం బ్రాడ్ మోడల్ ఉంటుంది. 24 ఇంచెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇవే కాకుండా మన దగ్గర బ్యాంగిల్స్ కూడా వచ్చాయి స్టాకు. ఇవి 650 ఫోర్ బ్యాంగిల్ అనమాట. నేను జస్ట్ శాంపుల్ చూపిస్తాను ఒకటి. ఇలాంటివి కావాలనుకుంటే కూడా స్క్రీన్ పైన ప్రొవైడ్ చేసిన నెంబర్కి వాట్సాప్ చేసి బుకింగ్స్ అయితే చేసుకోండి. నెక్స్ట్ మనకి ఇంకా చాలా చాలా స్టాక్ వచ్చింది. ఇవి నాను పట్టీలండి. కంప్లీట్ గోల్డ్ రిప్లికా, 899 రూపీస్ ఉంటుంది సింగిల్. ఇందులో వైట్ ఉంది, మల్టీ కూడా ఉన్నాయి ఇలా. ఇది మన పేజీలో most selling item, complete diamond replica అనమాట. ఇలాంటి ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసి బుకింగ్స్ చేసుకోండి.